రాష్ట్రంలో అనేక చోట్ల బహుమతులు అందుకుంటున్న ఒక మంచి అద్భుతమైన నాటకం వారం రోజుల నుంచి ప్రచారం చేస్తూనే ఉన్నాం. తరమెల్లి పోతున్నదో అంటే పాత తరానికి కొత్త తరానికి ఆస్తులపైన ఎట్లా గొడవలు వస్తున్నాయి, తండ్రి కొడుకు లేదా తల్లి బిడ్డ, మనం రోజు చూస్తూనే ఉన్నాం. నిన్న కర్ణాటకలో ఒక డీజీపీని చంపేసినారు. కాబట్టి ఈ తరంలో వచ్చినటువంటి మార్పులు ఏమిటని చెప్పి వివరించేటువంటి ఒక నాటకం గుంటూరు కర్ణం సురేష్ మెమోరియల్ ఆర్ట్స్ వాళ్ళు ఇక్కడ మన ముందు ప్రదర్శించబోతున్నారు. వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈ లోపల పెద్దలు మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా కర్నూలులో ఒక మూల స్తంభంగా ఉన్నటువంటి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు మన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చిన వారికి ఘనంగా స్వాగతం పలుకుదాం. అలాగే మరి ఇల్లూరు లక్ష్మయ్య గారు ఆర్యవైశ్య అన్నదాన సత్రాల కమిటీ అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ వారు నిరంతరము సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారు మన పిలుపును అంగీకరించి ఇచ్చేసినందుకు వారికి స్వాగతం పలుకుతూ మా మిత్రులు డాక్టర్ సింగంశెట్టి సోమశేఖర్ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మొట్టమొదట క్షీరాభిషేకంతో
విశేషంగా ఆదరించే గొప్ప మనసున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యుల వారికి ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ కుడా చైర్మన్ గారి చేతుల మీదుగా క్షీరాభిషేకం జరుగుతూ ఉన్నది.
పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే.
శ్రీ ఇల్లూరు లక్ష్మయ్య గారు ప్రముఖ సేవా తత్పరతతో వారు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆదర్శంగా ఉన్నారు శ్రీ లక్ష్మయ్య గారు. అలాగే శ్రీ పసి ఓబులయ్య గారు కళారంగానికి పునర్వైభవాన్ని తీసుకొస్తున్నటువంటి రాష్ట్ర అధినాయకుల యొక్క చిత్రపటానికి క్షీరాభిషేకం గావిస్తూ ఉన్నారు శ్రీ డాక్టర్ సోమశేఖర్ గారు. ఈనాటి కన్వీనర్ శివయ్య గారు, అలాగే రమణ గారిని కూడా రావాల్సింది కోరుతున్నాం. జీవి శ్రీనివాసరెడ్డి గారు మా ఈసీ మెంబరు, అలాగే మా ఉపాధ్యక్షులు బాల వెంకటేశ్వర్లు గారు.
ప్రజ్వరిల్లు ప్రగతికి
సార్ ఒకసారి.
ప్రపంచ సాంకేతికతను తెలుగు నేల కొలువు నిలిపి,
ప్రపంచ సాంకేతికతను తెలుగు నేల కొలువు నిలిపి,
యువత భవిష్యత్తుకు ఉజ్వలమౌ బాట వేసే పుడతారు మానవులు ఎందరో, చరిత్ర సృష్టిస్తారు కొందరే.
Thank you sir.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. అలాగే జ్యోతి ప్రజ్వలన కూడా చేయడం జరిగింది. గత 4 రోజుల నుంచి మేము మాట్లాడుతూనే ఉన్నాం. మా బదులు పెద్దలు ఇప్పుడు ఇల్లూరు లక్ష్మయ్య గారు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
TGV Kalakshetra ఆధ్వర్యంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి వజ్రోత్సవ వేడుకలు వారోత్సవాలు జరపడం చాలా సంతోషం. నిజంగా ఆ కార్యక్రమానికి మరి కూడా చైర్మన్ పెద్దలు సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు ముఖ్య అతిథిగా రావడం, మరి ఈ TGV Kalakshetram అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించడం, అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన కర్నూలు ప్రజలందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు గురించి మనందరికీ తెలుసు. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఎంతో ముందు చూపు. అంటే నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటే దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారే. అలాంటి నాయకుడు ఈ తరంలో మనం చూస్తున్నాము. భవిష్యత్తు తరాల వాళ్ళు ఆయన అభివృద్ధి ఫలాలు చూస్తారు. అలాగే యుగానికి తరానికి చంద్రబాబు నాయుడు లాంటి వారు ఒకరుంటేనే ఈ సమాజం బాగుపడుతుంది, ఈ దేశం అభివృద్ధి పడుతుంది. నిజంగా మన తెలుగు రాష్ట్రాలు ఈరోజు మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, అగ్రకులాల వాళ్ళు కానివ్వండి, బాగు ఉద్యోగాలు వస్తున్నాయంటే సాఫ్ట్వేర్ అనేదాన్ని ఆయన ఏర్పరిచి నిజంగా కూడా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అది గుండె మీద చెయ్యేసుకొని ఏ యొక్క తెలుగు వాళ్ళని అడిగినా కళ్ళు మూసుకొని చెప్తారు. ఆయన ప్రత్యర్థులు కూడా దాన్ని ఒప్పుకుంటారు.
అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క విజను, ఆయన యొక్క ముందు చూపు ఈ రాష్ట్రానికి పెద్ద పెట్టుబడి. అంటే ఒక మినరల్స్ ఉంటాయి కదా, రాష్ట్రంలో గనులు ఉంటాయి, అలాంటివి ఎన్నో ఉంటాయి. కానీ అట్లాంటి అపార తెలివి తేటలు ఉన్నటువంటి ఒక ఖనిజం మనకు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అలాంటి నాయకుడిని మనం భవిష్యత్తు తరాలు కానీ మనం కానీ కాపాడుకుంటూ వస్తే మన రాష్ట్రము ఎంతో అభివృద్ధి ప్రగతి పదంలో ముందుకు పోతుందని తెలియజేసుకుంటూ ఈ సదావకాశం ఇచ్చినటువంటి మరి TGV Kalakshetra వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ధన్యవాదాలు. లోకేష్ బాబు గారు ఒక మాట అంటారు, తెలంగాణకు హైదరాబాదు ఆర్థిక వనరు లేదా ఒక పెట్టుబడి హైదరాబాద్ అయితే మీ ఆంధ్రాకి ఏముంది అని చెప్పేసి ఎవరు అడిగితే ఆయన వెంటనే చెప్పేశాడు, చంద్రబాబు గారే మాకు పెట్టుబడి. కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే లేకపోతే ఎక్కడికి వెళ్ళిపోయేటువంటి వాళ్ళము. ఆ స్థాయి నుంచి ఇప్పుడిప్పుడే అభివృద్ధి పదంలోకి తీసుకొస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, ఆత్మీయుడు, దాదాపు 26 సంవత్సరాలు అనుకుంటాను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులుగా వారు ఉన్నారు. ఇప్పుడు కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అభిమానంతో 20వ తారీఖు ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఒక్కొక్క రోజు ఒక లీడర్ని పిలిపించి ఈ కార్యక్రమం నడుపుతున్న పాలాభిషేకం చేస్తున్నారంటే నిజంగా మిమ్మల్ని ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోకూడదు. మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, చాలామంది పెద్దలు ఉన్నారు, అనుభవస్తులు ఉన్నారు, అన్నీ తెలిసినటువంటి మహానుభావులు ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు. ఎక్కడికో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలా నష్టపోయినటువంటి ఈ ప్రభుత్వం అప్పుల పాలైపోయింది. ఈరోజు ఎంతో అన్యాయంగా నాశనం అయిపోయిన పరిస్థితి ఉంది. యువత నాశనం అయిపోయారు. పరిశ్రమలు లేక ఉన్న పరిశ్రమల పోగొట్టుకొని ఇబ్బంది పడే పరిస్థితి అప్పులు ఆంధ్రప్రదేశ్కి అయినటువంటి ఆంధ్రప్రదేశ్ను ప్రజలు తెలుసుకొని వెంటనే ఒక మంచి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. మంచి నాయకుడు అంటే ఎవరు? ముందు చూపున్న జాగ్రత్త వ్యక్తి, మళ్ళా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి బంగారు బాటలు నడిపించేదానికి ఒక వ్యక్తి కావాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆలోచించి కూటమి ప్రభుత్వానికి ఏదైతే తెలుగుదేశం పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడిని 53 రోజులు జైల్లో పెట్టి అందరు చూశారు. పవన్ కళ్యాణ్ అంటే నాయకుడు అది ఇదంతా అన్యాయం అని చెప్పేసి పలకరించనికపోతే హైదరాబాద్ నుంచి బయలుదేరితే హెలికాప్టర్ కూడా క్యాన్సిల్ చేశారు. హెలికాప్టర్ క్యాన్సిల్ చేసే బై రోడ్డు వచ్చి చంద్రబాబు నాయుడు పలకరించి ఆయన ఏం చెప్పారు, ఏం మాట్లాడారు, బయటకు వచ్చి నేను చంద్రబాబు సపోర్ట్ చేసి ఇద్దరు కలిసి మేము పోటీ చేస్తున్నాము, రేపు రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలనేసి ఏకకంఠంగా ఆయన ముందుకొచ్చి నిర్భయంగా ఆయన ముందుకు వచ్చి సపోర్ట్ చేశారంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుపై ప్రతి ఒక్కరికి అభిమానం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా కలిసి కూటమిగా ప్రభుత్వం మరి ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. 164 సీట్లు గెలిపించిన ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. పెద్ద ఓటు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే శక్తి, యుక్తి ఒక చంద్రబాబు నాయుడుకు ఉందని ప్రజలు నమ్మారు, ఓటు వేశారు. అటువంటి నాయకుడు ఆంధ్ర రాష్ట్రానికి అవసరమని ప్రజలు ఏకకంఠంగా వన్ సైడ్ ఎలక్షన్స్లో పెద్ద మెజార్టీ ఇచ్చారు. జీవితంలో మిమ్మల్ని మర్చిపోవచ్చునా? ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రజానీకానికి ఏదో ఒకటి చేయాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు. ఎప్పుడు నిద్రపోవడం లేదు. ఎవరు చనిపోయినా పలకరియడం, ఎవరు పార్టీకి నుంచి ఎవరైనా మర్డర్ చేసినా వాళ్ళింటికి పోయి పలకరిస్తూ ఓదారుస్తూ ముందుకు పోతున్నటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు మీరందరూ కూడా ప్రత్యేకంగా 20వ తారీఖు నుంచి ప్రతి లీడర్ని పిలిచి పాలాభిషేకం చేస్తున్నారంటే అది మీలో కూడా మనసులో ఖచ్చితంగా ఈ నాయకుడు మళ్ళా 2029లో కూడా గెలిచారు, ఈ రాష్ట్రం బాగుండాలన్న మనసులో మీరు ఉన్నందుకే ఈరోజు 20వ తారీఖు నుంచి కంటిన్యూగా ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారని కూడా నమ్మకం మాకుంది. మిమ్మల్ని కూడా రాష్ట్రంలో ఉన్నట్టు పెద్దలందరికీ తెలుసు ఈ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా నడుస్తుందో. మంచి కార్యక్రమం నడుస్తున్నా కూడా ఇవాళ ఏలెత్తి చూపిస్తున్నారు, మంచి కార్యక్రమ పరిశ్రమలు తెస్తున్నా ఏలెత్తి చూపిస్తున్నారు. ఎవరు ఏమన్నా లెక్క పెట్టకుండా ముందుకు పోతూ పరిశ్రమలు తెస్తూ ఎంతో పని చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. మన అదృష్టం ఈ కర్నూలు జిల్లాలో ఇలా కళాక్షేత్రానికి అన్ని విధాల చేయూతనిచ్చి మనకు కర్నూలు అందరికీ ఆదరాభిమానాలు అందిస్తూ టీజీ వెంకటేష్ ఆయన కుమారుడు ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడు. మీ అందరి ఆశీస్సు వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల మంత్రి అయ్యాడు. మంచి శాఖ ఇచ్చారు, పరిశ్రమల శాఖ మంత్రి. అది కూడా ఈ పరిశ్రమలు ఓర్వకల్లులో ప్రత్యేకంగా చాలా పరిశ్రమలు దేనికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎవరు ఏదైనా సరే అడిగినా నాకు కర్నూలులో ఓర్వకల్లులో ప్రత్యేకంగా నాకు పరిశ్రమ తేవాలి, పరిశ్రమ తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో భరత్ పట్టుదలతో ఈరోజు కర్నూలు జిల్లాలో పనిచేసినటువంటి నాయకుడు. ఏ అవినీతి తావివ్వకుండా, అవినీతి ఎవరైనా చేస్తే కబద్దాన్ని మీకు తేలుస్తానని చెప్పినటువంటి ఏకైక నాయకుడు భరత్, టీజీ భరత్. అటువంటి నాయకుడు మనకు దొరకడం మన జిల్లా చేసుకున్న అదృష్టం. అదేవిధంగా 10 మందికి సేవ చేసే వ్యక్తులు, 10 మంది దానం చేసే వ్యక్తులు మనకు దొరకడం కూడా అదృష్టమే. మరి అటువంటి మంచి వ్యక్తి కింద ఈరోజు కర్నూలు జిల్లా ప్రజలందరూ కూడా సంతోషించాలి. అభివృద్ధి పథకంలో కర్నూలు జిల్లా కూడా ముందుకు పోయే పరిస్థితి కానొస్తూ ఉంది. మరి ఒక మంచి ముఖ్యమంత్రి వచ్చాడు, దానికి తోడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, అదేవిధంగా మా లోకేష్ బాబు, అందరూ మోదీ గారు కలిసి పనిచేస్తున్నారంటే రాష్ట్రం ఎప్పుడు ఏ విధంగా ముందుకు పోతుందో మీకు అందరికీ తెలుసు. 10 నెలలు కావస్తూ ఉంది. ఈ 10 నెలల్లో రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందో ఒక్కసారి మీ మనసులో ఉదయం మీ మనసులో మీరే తెలుసుకోండి. కేంద్ర ప్రభుత్వం సఖ్యత ఉన్నందువల్ల, కూటమి ప్రభుత్వం ఉన్నందువల్ల ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేదానికి నిధులు బ్రహ్మాండంగా వస్తున్నాయి. అమరావతి పూర్తి చేసేదానికి కూడా ఇలా ప్రత్యేకంగా నిధులు వస్తున్నాయి. ఇంకా డెవలప్మెంట్ అనేది అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ భారతదేశం నెంబర్ 1 వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కష్టపడుతూ పని చేస్తున్నాడు. అటువంటి దానికి కూడా ఇలా అడ్డుపుల్లలు వేసి ఏదో విధంగా చంద్రబాబును అప్రతిష్ట పాలన కొన్ని దుష్టశక్తులు ప్రయత్నం చేసిన ఆ దుష్టశక్తులను నేను ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, మీరు ఎన్ని తతంగాలు చేసినా ఏమి చేసినా చంద్రబాబు నాయుడు లెక్క పెట్టకుండా అభివృద్ధి పథకంలో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకుపోయే దానికి సిద్ధంగా ఉన్నాడు. మిమ్మల్ని ఎవరిని లెక్క పెట్టేది లేదు. ప్రజలు మా మీద ఉన్నారు, ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటు వేశారు. ప్రజలకు ఏవేదైతే ద్రోహం చేసే ప్రసక్తి లేదు. ఈ రాష్ట్రం భారతదేశం నెంబర్ 1 అభివృద్ధి అనేది తెచ్చి పేరు తెచ్చేదానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రధానమంత్రి కూడా ఒక సభలో చెప్పాడు, ఇలా భారతదేశంలో నెంబర్ 1 ఆంధ్ర రాష్ట్రం 10 నెలల్లో చంద్రబాబు నాయుడు ఇంత ముందుకు దూసుకుపోతున్నాడంటే ఆయన మైండు, ఆయన తెలివి, ఆయన ముందు చూపు జాగ్రత్త ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదని తెలియజేస్తూ ఉండ. అటువంటి వ్యక్తి, ముందు చూపున జాగ్రత్త వ్యక్తి మనకు దొరకడం అదృష్టం. ఇంకా మీకు తెలుసు, ఏదైనా సరే గతంలో కక్ష సాధింపులు జరిగాయి. ఇప్పుడు ఎవరెవరు తప్పులు చేసినవన్నీ ఈరోజు కేసులు పెడుతుంటే చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు అంటున్నాడు. చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు అనేది అసలు సంబంధమే లేదు. తప్పులు చేశారు, మద్యంలో కుంభకోణం, మైనింగ్లో కుంభకోణం, ఇసుకలో మైనింగ్ జరిగింది. ఇటువంటి మైనింగ్లో కొంతమంది అధికారులు దొరికిపోయారు. చూశాం నిన్ననే పెద్ద పెద్ద అధికారులు తప్పు చేశారు. వాళ్ళు ఈయన వలలో పడి ఆయన నమ్మి అధికారులు కూడా దెబ్బతిని జైలు పోయే పరిస్థితి కానొస్తూ ఉంది. గతంలో లక్ష్మి గారు ఏ పరిస్థితి వచ్చింది, ఆ పని తెచ్చుకోవద్దండి. మన పని మనం చేసుకోవాలి, రాష్ట్రం బాగుండాలి. అవినీతి తావిచ్చింటే ఈరోజు ఒకరు తప్పించుకొని అధికారులు ఈరోజు జైలు పోయే పరిస్థితి కానొస్తూ ఉంది. ఆ పరిస్థితి రాకూడదు. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. రాష్ట్రంలో మళ్ళా బంగారు బాట నడసాలి. ఈ 5 ఏళ్ళు మళ్ళా చంద్రబాబు నాయుడు మంచి మార్గంలో తీసుకుపోయి 2029లో కూడా పెద్ద మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలి.
ఒక్కసారి పొరపాటు చేశాం. ఆ పొరపాటు ఈరోజు సరిదిద్దుతానిక ఎంత కష్టపడుతున్నామో, ఏ విధంగా బాధపడుతున్నామో ఒకసారి అర్థం చేసుకోవాలి అందరు కూడా. వ్యాపారాలన్నీ డౌన్ అయిపోయినాయి. ఏ ఒక్కరికి వ్యాపారాలు చేసుకోవాలంటే పైసలు ఎక్కడ పోయినా తెలియదు. ఫైనాన్స్ అనేది ఎక్కడ లేకుండా పోయింది. అందుకనే పరిశ్రమలు తేవాలి. ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని ఫైనాన్స్కి ఏ విధంగా ముందుకు తేవాలన్న ఉద్దేశంతో ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తికి మీరు ఆయన జన్మదిన సందర్భంగా పాలాభిషేకం చేస్తున్న మరి ఒకసారి మీ యొక్క టీవీజీ కళాక్షేత్రమైనటువంటి పత్తి ఓబయ్య గారికి, మా నాయకుడు అందరూ కూడా ఆయన పాత స్నేహితుడు మాకు సోమశేఖరు. ఎందుకంటే వీళ్ళందరూ ఎప్పుడు కూడా ఏది ఏమున్నా కూడా రావడం, పలకేయడం, సంతోషంగా పలకేయడం, అందరిని ఆప్యాయతగా ఉండడం కూడా చాలా సంతోషంగా ఉంది మాకు. ఈరోజు ఈ కార్యక్రమం పిలిచినందుకు మీకు అందరి మరొకసారి ఉదయపూర్వక నలుగురు సెలవు తీసుకుంటున్నాను.
అన్న ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఆవేశంతో ఎంతసేపు అయినా మాట్లాడగలగరు, అంత అనుభవం ఉంది తెలుగుదేశం పార్టీలో. ఒక రకంగా చెప్పాలంటే సీనియర్ మోస్ట్ తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమం మీరు వచ్చినందుకు ఒక కళ సంతరించుకుంది. ఇలా సప్తాహం జరుపుతామని చెప్పేసి మా పెద్దలు కళాక్షేత్ర రూపశిల్పి టీజీ వెంకటేష్ గారు చెప్తే సంతోషంగా చెయ్యండి ఈ కార్యక్రమం, మీరు ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు చేయండి అని చెప్పేసి చెప్పినాడు. అప్పుడే రాష్ట్రంలో ఎక్కడా జరగని కార్యక్రమం మన TGV కళాక్షేత్రంలో జరుగుతూ ఉంది. మరి వారు సుదూర ప్రాంతాల నుంచి మన ముందు నాటకాన్ని ప్రదర్శనకు వచ్చారు కాబట్టి వారిని ఆహ్వానించే ముందుగా ఇవాళ మనందరం ఒక హృదయ విదారకమైన సంఘటన కాశ్మీర్ చూశాం కాబట్టి వారి ఆత్మశాంతి కోసం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. లేచి నిలబడాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఒక్క నిమిషం. 28 మంది అమరులైపోయారు, బలి అయిపోయారు. వారికి ఆత్మశాంతించాలని ప్రార్థిద్దాం. Thank you. కూర్చోండి. పారితోషికం 20,000 రూపాయలు, అలాగే వారికి సత్కారం చేయవలసిందిగా కూర్చుంటాను. ఈ కూర్చో రామకృష్ణ కూర్చో. సోమశెట్టి గారు, ఇల్లు లక్ష్మయ్య గారు, మా ఈ నాటకానికి కన్వీనర్లు శ్రీ కేవి రమణ, శివయ్య ఇద్దరు రండి, నిలబండి, తర్వాత ఆడబెట్టండి అందరూ. రామకృష్ణ గారు ఇప్పుడే.
అట్లాగే ఉండండి, పోదు, అట్లే ఉండండి. కొంతమందికి సన్మానం చేస్తాం, శాలువా కప్పేస్తాం. తర్వాత డాక్టర్ శ్రీజ సాధినేని, ఎన్నోసార్లు ఈ స్టేజ్ మీద ఆమె అద్భుతమైన ప్రదర్శనతో మనందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా అలరించినటువంటి మహానటి డాక్టర్ శ్రీజ. తర్వాత సరిత, కరణం సరిత, అనసూయ పాత్రధారిణి. నమస్తే. కర్ణం సురేష్ గారి ఈడ చాలాసార్లు ఆయన నాటకం అన్నాడమ్మా. కూర్చోండి కూర్చోండి, ఇట్లండి ఇట్లండి గ్రూప్. రంగనాథం నల్లక్క శ్రీధర్, రండి శ్రీధర్ గారు, welcome. నువ్వు రాయా ఇక్కడికి, పట్టుకో, దాంట్లో నిలబడతావు, దాన్ని లేకపోతేట. చివరిగా శేషయ్య, జనసేన రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ అయిన మా అత్యంత ఆత్మీయుడైన మిత్రుడు పోగర్తి నాగేశ్వరరావు గారు ఒక యాప్ సృజనాన్ని నడిపిస్తూ మరి రాష్ట్రంలో ఉండే కళాకారులందరికీ చిరపరిచితులు. ఆయన వచ్చినాడని ఇప్పుడు తెలిసింది నాకు. మిత్రమా, అభినందనలు. గుమ్మడి గోపాలకృష్ణ గారికి ఆత్మ. ఓకే, thank you. మీరు అందరూ ఉండండి, ఇట్రండి అమ్మా. Okay, thank you. మీరు నాటకం స్టార్ట్ చేసుకోవచ్చు. ఆత్మ వీరు వారి ఆత్మ వారు అనుకున్నట్టుగా అంత ఆత్మీయంగా ఉండేటువంటి లక్ష్మయ్య గారికి మా మెంబర్లు అందరూ ఎవరైనా ఉంటే వేదిక మీదకి రావాల్సిన, కళాక్షేత్రం కార్యవర్గ సభ్యులంతా వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాం. ఒక్క నిమిషం బాలరాజు.
అన్నగారు కూడా చైర్మన్ అయిన తర్వాత మొట్టమొదటిసారి మా కళాక్షేత్రానికి వచ్చినారు. అలాగే ఆ రావడం కూడా ఒక అరుదైనటువంటి అతి ముఖ్యమైనటువంటి సంఘటన కాబట్టి మా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతూ thank you అన్న, thank you. ఇక నాటక.